డెన్మార్క్ దగ్గరలో సముద్రం కింద 8,500 ఏళ్ల నాటి ఓల్డ్ సిటీని సైంటిస్టులు కనుగొన్నారు. స్టోన్ ఏజ్ అట్లాంటిస్ అని పిలిచే ఈ సిటీ ఐస్ ఏజ్ ముగిసినప్పుడు మునిగిపోయింది. ఆరోస్ బేలో కనుగొన్న ఈ ప్రీ హిస్టారిక్ సైట్ ని స్టోన్ ఏజ్ యూరోప్ అట్లాంటిస్ అని పిలుస్తున్నారు. ఆర్కియాలజిస్టులు 430 స్క్వేర్ ఫీట్ ఏరియాలో తవ్వి రాతి టూల్స్, ఆరో హెడ్స్, యానిమల్ బోన్స్, ఒక వుడెన్ టూల్ ను కనుగొన్నారు. ఈ ఫైండింగ్స్ వల్ల ఒకప్పుడు ఇక్కడ ప్రజలు నివసించారని, ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్ ఫాలో చేశారని అర్థమవుతోంది. ఆర్కియాలజిస్ట్ పీటర్ మో ఆస్ట్రప్ మాట్లాడుతూ ఈ ప్లేస్ ఒక టైం క్యాప్సుల్ లాంటిదని చెప్పారు. ఎందుకంటే ఈ సిటీ సముద్రం కింద ఆక్సిజన్ లేకుండా ఉంది. అందుకే ఇక్కడి ఆర్టిఫాక్ట్స్ భూమి మీద ఉన్న వాటికంటే చాలా బాగా ప్రిజర్వ్డ్ అయ్యాయని చెప్పారు. సైంటిస్టుల భావన ప్రకారం సముద్రం మిడిల్ స్టోన్ ఏజ్ ప్రజల జీవన విధానాలపై ఇంకా ఎక్కువ ఎవిడెన్స్ దాచిపెట్టింది. తీర ప్రాంతంలో ప్రజలు ఎలా జీవించారో చూపే ఫిషింగ్ టూల్స్, ఇతర ఆబ్జెక్ట్స్ కోసం కూడా సెర్చ్ చేస్తున్నారు. ఇవి దొరికితే అప్పటి ప్రజలు ఏం తిన్నారు, ఏ టూల్స్ వాడారు, ఎన్విరాన్మెంట్ మారినప్పుడు వాళ్ళు ఎలా అడ్జస్ట్ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. ఈ discovery 15.5 million worth 6 year project వల్ల సాధ్యమైంది. ఈ ప్రాజెక్ట్ లో భాగంగా scientist Baltic North Sea beds ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. నార్త్ యూరోప్ లో మునిగిపోయిన స్టోన్ ఏజ్ సైట్స్ ని కనుగొనడం ఈ మిషన్ లక్ష్యం. ఈ సమ్మర్ లో రీసెర్చర్స్ ఆరోస్ దగ్గరలో 26 ఫీట్ల డీప్ సముద్రంలోకి వెళ్లి స్పెషల్ అండర్ వాటర్ వాక్యూమ్ తో ఆర్టిఫాక్ట్స్ ని సేకరించారు. ఈ ప్రాంతాన్ని జాగ్రత్తగా స్కాన్ చేసి అక్కడ జీవించిన ప్రజల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు సైంటిస్టులు నార్త్ సీలో మరో రెండు ప్లేసెస్ ని ఎగ్జావేట్ చేయాలని భావిస్తున్నారు. అయితే సముద్ర పరిస్థితుల కారణంగా అది కష్టతరమవుతుంది. ఈ ఏన్షియంట్ సైట్స్ స్టడీ చేయడం వల్ల సీ లెవెల్స్ పెరగడం, కోస్టల్ చేంజెస్ కి మనుషులు తమ లైఫ్ ని ఎలా అడ్జస్ట్ చేసుకున్నారో తెలుసుకోవచ్చు. రీసెర్చర్ల ఆశల ప్రకారం ఈ ఫైండింగ్స్ నేడు మనం ఎదుర్కొంటున్న ఛాలెంజెస్ కి కూడా ఆన్సర్ ఇస్తాయి.